అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయిరెడ్డి గారికి ఉన్న బంధం, అనుబంధం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అసలు వైఎస్ కుటుంబంతో విజయసాయిరెడ్డి గారికి కొన్ని దశాబ్దాల అనుబంధం ఉంది. దాదాపుగా 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఆయన ఆ కుటుంబానికి ఆడిటర్గా ఉన్నారు. విజయసాయిరెడ్డి గారు మన రాష్ట్రంలోనే ఒక పెద్ద ఆడిటర్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్, పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు ఆయన ఆడిటర్గా పనిచేశారు. అలాగే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే కూడా ఆడిటర్గా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అక్రమ లావాదేవీలు, షెల్ కంపెనీలు, ఈ సిబిఐ కేసుల్లో ఆయన కూడా పాత్ర పోషించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కేసుల్లో పార్ట్నర్గా ఉన్నారు, అవినీతి కేసుల్లో A1 A2గా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీలో కూడా నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు. అటువంటి విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. ఎందుకు విమర్శిస్తున్నారు? ఒక 4 నెలల కిందట జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో విజయసాయిరెడ్డి గారు ప్రలోభాలకు తలొగ్గారు అని, ఏదో వేరే వాళ్ళ మాయలో ఉన్నారు, ప్రలోభాలకు తలొగ్గారు అని చెప్పి ఒక విమర్శ చేస్తే, నిన్న దానికి కౌంటర్గా విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక క్వార్టరీ ఉంది, ఆయన జీవితంలో మళ్ళీ అధికారంలోకి రాడు, ఆయన పాదయాత్ర చేసినా వేస్టే, ఎన్ని పాదయాత్రలు చేసినా వేస్టే, మళ్ళీ గెలవడు, ఆయన నాకు క్షమాపణ చెప్పాలి, నేను వేరే వాళ్ళ ప్రలోభాలకు గురైనందుకు నాకు క్షమాపణ చెప్పాలి అని నిన్న ఒక సవాల్ చేశారు, ఘాటుగానే విమర్శించారు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది ఒక ఫ్యాక్ట్ ప్రజెంటేషన్ ఈ వీడియోలో మనం చూద్దాం. అసలు చాలా ప్రాక్టికల్ అండ్ ఫ్యాక్ట్ అనమాట ఇది. ఏం జరిగింది అనేది చాలా డెప్త్గా ఈ వీడియోలో నేను చెప్తాను. అసలు ఎందుకు వీళ్ళిద్దరి మధ్య మొదటి నుంచి నిన్నటి విమర్శ వరకు చూస్తే, ఫస్ట్ 2019 ఎన్నికలకు ముందు అండ్ ఆ తర్వాత కూడా దాదాపుగా సంవత్సరంన్నర విజయసాయిరెడ్డి గారు ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా ఉన్నారు, గుర్తుంది కదా, రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డి గారు ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆయన మీద కొన్ని ఆరోపణలు వచ్చాయి, కొన్ని ఫిర్యాదులు వచ్చాయి, కొన్ని వివాదాలు ఉన్నాయి. అక్కడ బొత్స గారితో పడకపోవడం అండ్ కొంతమంది సీనియర్ నాయకులతో విజయసాయిరెడ్డి గారికి పడకపోవడం, చాలా నియోజకవర్గాల్లో 2 గ్రూపులు అయిపోవడం, అక్కడ స్థానిక ఎమ్మెల్యేలకు అనుకూలంగా ఒక గ్రూపు, విజయసాయిరెడ్డి గారికి అనుకూలంగా ఒక గ్రూప్ ఉండడం, ఇదంతా కూడా రకరకాల వివాదాలు ఉన్నాయి. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారేమో విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా చేసుకోవాలని చూస్తున్నారు. సో ఆ టైంలో ఈ ప్రాంతంలో వివాదాలు ఉండడం, ఇదంతా చూసి జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారిని ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా తప్పించి తన బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారిని ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా పెట్టారు. 2021లో జరిగింది ఇది కదా. అప్పుడు ఆ సమయంలో విజయసాయిరెడ్డి గారికి సమాచారం ఇవ్వలేదు, ఇదిగో మిమ్మల్ని తప్పిస్తున్నాము అని. సో ఆయన్ని తప్పించారు. ఎందుకంటే ఆయన మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొన్ని ఆరోపణలు ఉన్నాయి, కొన్ని వివాదాలు ఉన్నాయి, కొన్ని ఫిర్యాదులు ఉన్నాయి, ఇవన్నీ ఉండటం. అక్కడ విజయసాయిరెడ్డి గారు చిన్న హర్ట్ అయ్యారు. సరే, హర్ట్ అయితే హర్ట్ అయ్యారు, పార్టీ అధినేత నిర్ణయం కాబట్టి ఆయన అలా సైడ్ అయ్యారు.
తర్వాత తర్వాత విజయసాయిరెడ్డి గారిని ఒక్కొక్క తోక ఎలా కత్తిరించారంటే జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళాలన్నా సరే విజయసాయిరెడ్డి గారే అక్కడ కోఆర్డినేషన్ మొత్తం చూసుకోవాలి, లైజనింగ్ మొత్తం చూసుకోవాలి. ప్రధానమంత్రి గారి అపాయింట్మెంటు, హోమ్ మినిస్టర్ గారి అపాయింట్మెంటు, కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లు అన్నీ విజయసాయిరెడ్డి గారే దగ్గరుండి చూసుకునేవారు. అక్కడ ఆ ఆఫీసులతో కోఆర్డినేట్ చేసి టైం ఫిక్స్ చేసి ఈయన తీసుకెళ్ళి అప్పచెప్పి బయటకు వచ్చి మాట్లాడేవారు. అలా ఉండగా అనూహ్యంగా 2023లో విజయసాయిరెడ్డి గారు కాకుండా జవహర్ రెడ్డి గారి ద్వారా ఢిల్లీ అపాయింట్మెంట్లు ఫిక్స్ చేయించారు. అంటే ఢిల్లీ స్థాయిలో కూడా విజయసాయిరెడ్డి గారి పవర్స్ జగన్మోహన్ రెడ్డి గారు కట్ చేశారు. సో అప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి గారు ఐఏఎస్ అధికారి ద్వారా ఢిల్లీ పిఎంఓ అధికారులతోనూ హోమ్ మినిస్టర్ కార్యవర్గాలతోనూ చేశారు. అప్పుడు అక్కడ విజయసాయిరెడ్డి గారికి మరో అవమానం, ఆయనకు సమాచారం లేకుండా ఆయనకు తెలియకుండా అక్కడ పవర్స్ కట్ చేశారు, కోఆర్డినేషన్ కట్ చేశారు. సరే పక్కనున్నారు. ఆ తర్వాత ఎందుకు ఇదంతా జరిగింది అని ఆరా తీస్తే 2023 నారా లోకేష్ గారి పాదయాత్ర తెలుసు కదా, అది స్టార్ట్ అయిన తర్వాత ఒక 30 రోజుల్లో అనుకుంటా తారకరత్న గారు చనిపోయారు, నందమూరి తారకరత్న గారు. ఆయన చనిపోయినప్పుడు ఆ అంత్యక్రియలకు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు గారి కుటుంబం వెళ్తూ విజయసాయిరెడ్డి గారు కూడా అక్కడ ఉన్నారు. ఎందుకంటే తారకరత్న గారి భార్య విజయసాయిరెడ్డి గారికి సొంత బంధువు. సో తారకరత్న గారిని మొత్తం చూసుకున్నది విజయసాయిరెడ్డి గారు ఒక రకంగా. సో ఆ రకంగా చంద్రబాబు గారు కూడా దూర బంధువు అవుతారు. సో ఆ బంధుత్వం ఉండడంతో విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు గారిని ఆహ్వానించి, చంద్రబాబు గారు బయట మీడియాతో మాట్లాడినప్పుడు ఆయన పక్కనే ఉంటూ దాదాపుగా పూట అంతా గడిపారు. అప్పుడు అది అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అంట విజయసాయిరెడ్డి గారికి ఫోన్ చేసి, మీరు ఇంకా కేడర్కు దూరం అయ్యారు, మన పార్టీకి ప్రధాన శత్రువు అయిన చంద్రబాబు పక్కన మీరు నిల్చొని మీడియా ముందు అడ్రస్ చేశారు, సో ఇది కరెక్ట్ కాదు, మన కేడర్కి మీరు కంప్లీట్గా దూరం అయ్యారు అనేటట్టు కొంచెం మాట్లాడినా ఈయన విజయసాయిరెడ్డి గారు వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేసినా వినలేదు. సో అక్కడ కట్ అయింది. ఆ తర్వాత ఢిల్లీలో కట్ అయింది. ఇలా ఎన్నికలకు ముందే వీళ్ళ మధ్య గ్యాప్ వచ్చింది, ఎన్నికల ముందే గ్యాప్ వచ్చింది. ఇక అతిపెద్ద గ్యాప్ ఏంటంటే పోలింగ్కు 3 నెలల ముందు, అంటే 2024 ఫిబ్రవరి ఆ టైంలో అనుకుంటా, ఫిబ్రవరి కాదు జనవరిలో ఢిల్లీ స్థాయిలో బీజేపీ పెద్దలు ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవాలని ఆలోచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనతోనా లేదంటే వైసీపీతోనా అని ఏదో ఒక పార్టీతో పొత్తు ఉండాలి. ఆ టైంలో ఆల్మోస్ట్ టీడీపీ వైపే ఉన్నారు, ఎందుకంటే వైసీపీ మీద వ్యతిరేకత బాగుంది, సో జనంలో వ్యతిరేకత ఉంది, మళ్ళీ అధికారంలోకి రాదు అని. సో వైసీపీతోనే అవసరం లేదు, టీడీపీతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుందని ఉన్నారు. కానీ చంద్రబాబు గారి పట్ల ఎక్కడో ఒక చిన్న అపనమ్మకం నరేంద్ర మోదీ గారికి అండ్ బీజేపీలో కొంతమందికి. దాంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాన్స్ ఇద్దామని ఒకనొక టైంలో 2024 ఎన్నికలకు ఒక 4-5 నెలల ముందే బీజేపీతో పొత్తుకు సంబంధించి ఢిల్లీ స్థాయిలో చర్చలు జరిగాయి.
అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పొత్తుకు ఒప్పుకోలేదు, బీజేపీతో పొత్తుకి, ఎన్డీఏలో చేరడానికి. అంటే నాకు తెలిసిన అత్యంత కాన్ఫిడెన్షియల్ ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ రకరకాల వర్గాల ద్వారా సేకరించి చెప్తున్నది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరస్కరించారు. ఎందుకంటే ముస్లిం మైనారిటీ ఓట్లు పోతాయి కాబట్టి. నిజానికి అంతకుముందు వాళ్ళిద్దరి మధ్య అనఫీషియల్ పొత్తు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కావాలన్నా బీజేపీ పెద్దల నుంచి ఉన్నారు కదా. సో అఫీషియల్గా పొత్తుకు వెళ్ళడానికి, ఇక్కడ ఎన్డీఏలో జగన్మోహన్ రెడ్డి గారు చేరడానికి ఇక్కడ ఈయనకు భయం, మైనారిటీ ఓట్లు పోతాయి, ముస్లిం ఓట్లు పోతాయి, రకరకాల ఓట్లు పోతాయి అనే భయంతో లేదు లేదు నేను అఫీషియల్గా మీతో పొత్తు పెట్టుకోను, కానీ నేనే అధికారంలోకి వస్తాను, ఎంపీ సీట్లు 22, 23 ఎంపీ సీట్లు గెలుస్తాను, సో మీకు కేంద్రంలో ఇదే విధంగా మద్దతు ఇస్తాను, మీకు వ్యతిరేకంగా అయితే నేను ఉండను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట బీజేపీ పెద్దలకి. కానీ విజయసాయిరెడ్డి గారేమో అసలు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం సాధ్యం కాదు, ఆల్రెడీ నేషనల్ మీడియా సర్వేలు కానీ రకరకాల సర్వేలు కానీ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాదని చెప్తున్నాయి, సో మీరు ఒకసారి పొత్తు విషయంలో ఆలోచిస్తే బెటరు, మనం అధికారంలోకి రాకపోయినా కేంద్రంలో ఎన్డీఏలో భాగస్వామిగా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంగా ఉన్నా పర్వాలేదు, సో కేంద్రం బలంతో మనం నెట్టుకు రావచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వినలేదంట. అక్కడ విజయసాయిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయపరమైన విభేదాలు మొదలయ్యాయి ఆ పొత్తు విషయంలోనూ అండ్ ఈ విషయంలో. తర్వాత తర్వాత విజయసాయిరెడ్డి గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేయమనడం, ఆయనేమో నేను పోటీ చేయనని చెప్పడం, లేదు లేదు నువ్వు పోటీ చేయాల్సిందని ఖచ్చితంగా చెప్పడం, ఆయన ఇష్టం లేకుండా పోటీ చేయడం, ఓడిపోవడం, ఇవన్నీ జరిగాయి. సో ఆ తర్వాత విజయసాయిరెడ్డి గారేమో ఎన్నికల రిజల్ట్స్ అయిపోయిన ఆ రోజు సాయంత్రమే, జూన్ 4, 2024 సాయంత్రమే విజయసాయిరెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ ఇది ప్రజలు తీర్పిచ్చారు, మేము గౌరవిస్తున్నాం, అది ఇదని చెప్పారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారేమో ఇది ఈవీఎంల వల్ల ఓడిపోయామని చెప్పాలి కదా, పార్టీ పరంగా ఒక లైన్ ఉంటుంది కదా, మనం ఏం చెప్పాలనేది మనం నిర్ణయించుకోవాలి, మీరు ఫస్టే ఎలా చెప్పేస్తారు, ఎలా స్టేట్మెంట్ ఇస్తారు, అది కరెక్ట్ కాదని చెప్పి ఇద్దరికి మధ్య క్లాష్. అంటే అలా దశల వారీగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా తొలగించడం దగ్గర నుంచి ఎన్నికల తర్వాత వరకు రకరకాల సందర్భంలో ఇద్దరికి మధ్య పెరిగిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారేమో ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాము, ఇదిగో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి సర్వే మనకు 160 సీట్లు వస్తాయని వచ్చింది, ట్రంప్ అవినాష్ గారి సర్వే మనకు 130 సీట్లు, ఐప్యాక్ సర్వే మనకు 150 సీట్లు అలాగే ఉంటాయని వచ్చింది, ఇన్ని సర్వేలు పాజిటివ్గా ఉంటే మీరేంటి గెలవదంటారు, ఏ నేషనల్ మీడియా సర్వేలు చెప్తారేంటి, అదంతా కరెక్ట్ కాదు, మనం ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, మీరు నెల్లూరు ఎంపీకి గెలుస్తారు, అది ఇది అన్నారు. సో అంటే ఇద్దరికి మధ్య ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ జరిగినా ఒక పెద్ద విషయం ఉంది. అదేమిటంటే Kakinada anchorage port Aurobindo reality నుంచి కేవీ రావు గారి చేతులకు మారింది, తెలుసు కదా అది 2020-21లో ఆ డీలింగ్ జరిగింది. అది చాలా పెద్ద డీల్, వందల కోట్ల వ్యవహారం. అరబిందో రియాలిటీ అనే సంస్థ విజయసాయిరెడ్డి గారి బంధువులది, విజయసాయిరెడ్డి గారి అల్లుడు అండ్ వాళ్ళది. అది కేవీ రావు గారి దగ్గర నుంచి బలవంతంగా వీళ్ళు లాక్కున్నారు. అందులో విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన వ్యవహారం, ఆ కుటుంబ వ్యవహారంలో విక్రాంత్ రెడ్డి గారు అంటే వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు తలదూర్చారు బిహాఫ్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారి తరపున.
అది అయిపోయిన తర్వాత 2024 నవంబరు డిసెంబర్లో అరబిందో రియాలిటీ మీద కేసు పెట్టినప్పుడు మొదట ఈడీ నుంచి నోటీసులు అందుకున్నది, లుక్అవుట్ నోటీసులు అందుకున్నది విజయసాయిరెడ్డి. అందులో లబ్ధి పొందిందేమో విక్రాంత్ రెడ్డి గారు, తెర వెనుక నడిపించింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అందులో పేరు ఉన్నదేమో అరబిందో రియాలిటీ సంస్థ. మేబీ వీళ్ళు కూడా లబ్ధి పొందారు. లబ్ధి పొందకుండా వీళ్ళేమో అంత అమాయకులు కాదు కదా, వీళ్ళ సంస్థ పేరుతో అంతంత లావాదేవీలు జరపరు కదా. సో వీళ్ళ లబ్ధి వీళ్ళకుంది, వాళ్ళ లబ్ధి వాళ్ళకుంది. కానీ తెర వెనుక నడిపించిన కర్త కర్మక్రియ ఒకళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు మొత్తం ఇదంతా జరుగుతుంటే కేసు ఎదుర్కోవాల్సిందేమో అరబిందో రియాలిటీ గ్రూపు. వాళ్ళకు వచ్చింది కొంత, మిగిలింది కొంత, పూర్తిగా తిన్నది వేరే వాళ్ళు. అలాగే మద్యం స్కామ్ ఉంది, దీనిలో వీళ్ళు లబ్ధి పొందింది కొంత, పూర్తిగా తిన్నది వేరే వాళ్ళు. అలా ప్రతి చోట కూడా అరబిందో రియాలిటీ కంపెనీని అండ్ విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన కొన్నింటిని వాడుకొని జస్ట్ వాళ్ళని ఒక పరిమితం వరకే చేసి, కొంత పర్సంటేజ్కే పరిమితం చేసి అంతిమ లబ్ధిదారుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు చాలా విషయాల్లో. వాటన్నింటిలో ఇప్పుడు కేసు విచారణను ఎదుర్కోవాల్సి వస్తున్నది మాత్రం వీళ్ళు. సో అలా విచారణ ఎదుర్కోవాలి అంటే పార్టీ నుంచి బయటికి రావాలి, లేదా బీజేపీలో చేరాలి. ఇలా బీజేపీలో చేరాలన్నా పార్టీ నుంచి బయటకు రావాలన్నా ఆల్రెడీ బలమైన కారణాలు ఉన్నాయి. 2021లో ఉత్తరాంధ్ర నుంచి తొలగించిన దగ్గర నుంచి రకరకాల కారణాలు ఉన్నాయి. సో ఆ కారణాలన్నింటినీ పట్టుకొని సరే నేను ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినా పర్వాలేదు, నా కారణాలు నాకున్నాయి అని విజయసాయిరెడ్డి గారు తనకు తానుగా సాటిస్ఫై అయ్యారు. అంటే ఇక్కడ మనం చెప్పొచ్చేది ఏంటంటే, ఒకటి ఇక్కడ ఎవరూ సచ్చీలు లేరు, అందరూ కలిపి ఆ వ్యవహారాలు నడిపించారు. భారీగా చేతులు మారే, ఎవరి పని వాళ్ళు చూసుకున్నారు. ఈ మద్యం స్కామ్లో కావచ్చు, పోర్టులో కావచ్చు, అది ఇది ఈ వ్యవహారాలన్నింటిలో. కాకపోతే పొలిటికల్గా ఇద్దరికి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. 2014లో ఓడిపోయిన తర్వాత 2019 నాటికి సోషల్ మీడియా బలంగా ఉండాలి, సో నేను సోషల్ మీడియాని నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను, నేను కంట్రోల్ చేసుకుంటా, ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి ఇదంతా చేసింది విజయసాయిరెడ్డి గారే. సో అంటే సీఎం అవ్వకముందు విజయసాయిరెడ్డి గారి స్ట్రాటజీ, ఐడియాలజీ కొంత ఫాలో అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ఆయన్ను కంట్రోల్ చేసేసరికి ఆయన తట్టుకోలేకపోయారు. కంట్రోల్ చేస్తూ ఆయన్ని వాడుకోవడం, ఆయనకు సంబంధించిన వ్యవహారాలు, కంపెనీలను వాడుకోవడంతో ఇంకా ఇలా కాదు, తను విజయసాయిరెడ్డి గారు సేఫ్గా ఉండాలంటే తనకు తాను ఆలోచించి, లేదు ఇంత కరెక్ట్ కాదు, పార్టీ నుంచి బయటకు వచ్చేయడం బెటరు, పార్టీ స్టాండ్స్ బాగాలేవు, చుట్టూ రకరకాల వ్యక్తులు ఉన్నారు, తనను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా తీసేసిన దగ్గర నుంచి నడిపించిన వ్యవహారం అంతా చుట్టూ ఉన్న క్వార్టర్ వలన జరుగుతుంది, అందుకని ఇంక ఈ పార్టీలో ఉండను. ఈ పార్టీ నుంచి బయటికి వెళ్తే విజయసాయిరెడ్డి గారికి ఫస్ట్ కలిగే లబ్ధి ఏంటంటే ఈ అక్రమ కేసుల నుంచి కొంత బయటపడవచ్చు, ఎందుకంటే ఆ పార్టీలో ఉండరు కాబట్టి. అండ్ టీడీపీ వాళ్ళ నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉండదు, ఎందుకంటే వైసీపీలో ఉండరు కాబట్టి. ఇలా ఇవన్నీ ఆలోచించుకొని ఆయన బయటకు వచ్చారు. సో ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి దగ్గర పూర్తి స్థాయి సమాచారం ఉంటుంది. అరవిందో పోర్టులో ఏం జరిగిందో తెలుసు, కాకపోతే ఆ కేసు వదిలేశారులే, విచారించట్లేదు. అండ్ మద్యం కుంభకోణంలో ఏం జరిగిందో తెలుసు, అండ్ ఇతరత్ర వ్యవహారాలన్నీ ఆయనకు తెలుసు. కాకపోతే ఆయన ఏం చెప్పాలో అదే చెప్తారు, ఎక్కడ ఏది బయట పెట్టాలో అది మాత్రమే బయటపెట్టి తన గుట్టు తను చాలా జాగ్రత్తగా, చాలా తెలివైన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఫైనాన్షియల్గా కావచ్చు, రాజకీయంగా కావచ్చు. కొంతమంది రాజకీయంగా తెలివి తక్కువ ఉండి ఆర్థిక వ్యవహారాల్లో వెనకబడి ఉంటారు. కానీ విజయసాయిరెడ్డి గారు ఇటువంటి విషయాలన్నింటిలో కూడా చాలా జాగ్రత్తగా డీల్ చేయడంలో దిట్ట. కాబట్టి ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు. 2024 డిసెంబరు, 2025 జనవరి వచ్చేసరికి తన వరకు వస్తుంది కాబట్టి తనకు తాను సేఫ్గా ఉండాలంటే మాత్రం బయటకు రావాల్సిన అవసరం ఉందని అలా తీసుకున్నారు. దానికి తాను చెప్పుకున్న కారణాలు ఇవన్నీ మనం ఇంతకుముందు చెప్పుకున్నవన్నీ. Thank you.